ఇప్పుడు ఎఫ్ వన్ వీసా వస్తుంది, ఫైవ్ ఇయర్స్ ఇస్తారు. మీరు చెప్పినట్టు ఫస్ట్ టూ ఇయర్స్ చదువుకుంటారు, తర్వాత త్రీ ఇయర్స్ ఏదో ప్రయత్నం చేస్తారు. ఒకవేళ రాలేదనుకోండి హెచ్ వన్, అప్పుడు పరిస్థితి ఏంటి?
తిరిగి రావాల్సిందే. ఇప్పుడు ఒకటే పాయింట్, నేను మీకు ఇందాక కూడా అదే చెప్తున్నాను నేను. మీకు టూ ఇయర్స్ ఎడ్యుకేషన్ తర్వాత త్రీ ఇయర్స్ టైం ఇచ్చినా కూడా మీకు అక్కడ జాబ్ రాలేదు అని అంటే ఎన్నాళ్ళు మీరు అక్కడే ఉంటారు? అండ్ ఒకటే పాయింట్ అండి, ఎవరైతే చదువుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే అక్కడ పర్ఫామ్ చేయగలుగుతారనుకుంటున్నారో వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే, నాకు తెలిసి నేను చెప్పినట్టు ఈ మన పదిహేను పద్దెనిమిది ఏళ్ళ ఇది ఇది పద్దెనిమిదో ఏట ఎక్కడో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే తిరిగి వచ్చారు.
అంతే.
ఎక్కువ మంది అక్కడ ఉండిపోయారు. మీరు అక్కడ వెళ్ళేది మీ ఉద్దేశం ఏంటో మీరు తెలుసుకోండి. ఏదో ఆషామాషిగా వెళ్ళిపోదాము, ఏదో సర్టిఫికేట్స్ చేయించుకుని వెళ్ళిపోదాము, ఏదో ప్రూఫ్లు చూపించి వెళ్ళిపోదాము, వెళ్ళొద్దండి. ఎవరు వెళ్ళమంటున్నారు?
ఇప్పుడు నాలుగు లక్షలు ఐదు లక్షలు చెప్తున్నారు, వాళ్ళందరూ రీబ్యాక్ అవటమేనా ఇండియా వాళ్ళు? ఇండియా వాళ్ళు నేను చెప్పేది టోటల్గా ఫోర్టీన్ ల్యాక్స్ ఏ ఉన్నట్టున్నారు.
ఎందుకు ఎట్లా అవుతారండి? నాలుగు లక్షలు ఐదు లక్షలు అంటే మీరు ఏమనుకుంటున్నారు? అదేమన్నా నెంబరా? ఆ నెంబర్ ఏ బేసిస్ మీద చెప్పారో కూడా మీకు తెలియదు. ఎవరి ఇష్టం వచ్చిన నెంబర్ వాళ్ళు చెప్పేస్తున్నారు.
అంటే కదా ఆయనే చెప్పాడు, ట్రంపే ఎలక్షన్ క్యాంపెయిన్లో పద్నాలుగు లక్షల మంది ఉన్నారు అని చెప్పి టెంటేటివ్గా చెప్పారు.
ఇల్లీగల్ ఇల్లీగల్ ఉన్నోళ్ళు రావాల్సిందేనండి.
Illegal illegal illegal
legal అవును, ఇల్లీగల్లో ఉన్నోళ్ళు ఆయన మేబీ ఇప్పుడు ఆ జోర్లో ఇప్పుడు స్టార్ట్ చేస్తాడేమో కానీ అంత వీడౌట్ చేస్తాం కూడా చాలా కష్టము. కానీ నేను అనే పాయింట్ ఏంటంటే ఇల్లీగల్ వాళ్ళు వస్తాం వలన ఎవరికీ నష్టం లేదు. నేను ఇక్కడ ఈ ఇంటర్వ్యూలో చెప్తుంది ఓన్లీ లీగల్గా చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. మీరు ఇక్కడ ఇప్పుడు నేను ఇది రాసిన తర్వాత కొంతమంది కమెంట్స్ కూడా రావచ్చు, నువ్వు ఇలానే చెప్తావు, ఇక్కడ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తాయి అని.
yes
నాకు ఎవరైతే ఆ ఆపర్చునిటీ గురించి రాస్తున్నారో ఆయన వెళ్ళింది యూనివర్సిటీ ఏదో పేరు చెప్పమని చెప్పండి, ఆయన జీపీఏ ఏంటో చెప్పమని చెప్పండి, ఆయన ఏ ప్రొఫెసర్ దగ్గర రీసెర్చ్ అసిస్టెంట్షిప్ చేశారో చెప్పమని చెప్పండి, ఎందుకు జాబ్ రాలేదో చెప్పమని చెప్పండి. నేను వంద మంది పేర్లు చెప్తా, ఒకటి కాదు వంద మంది మన హైదరాబాదు, ఆంధ్ర, తెలంగాణ ఏరియాల్లో నుంచి వెళ్ళిన వంద మంది ఈ లాస్ట్ రెండేళ్లలో వెళ్ళిన వాళ్ళు ఏ యూనివర్సిటీకి వెళ్ళారు, ఏ గ్రేడ్ చదువుకున్నారు, ఎంత స్కాలర్షిప్ వచ్చింది, ఎక్కడ జాబ్ వచ్చిందో కూడా చెప్తా. అంటే ఆపర్చునిటీ లేక కాదు, మనం ఏంటంటే షార్ట్ కట్లో వెళ్ళిపోయి ఆపర్చునిటీ రావాలన్న వాళ్ళకి గ్యారంటీగా ఇది గడ్డు పరిస్థితి. అది క్లారిటీ.
so బ్యా బ్యాగ్ బ్యాక్ ఎండ్లో ఏదో చేసుకుని వెళ్ళిన వాళ్ళు, మీరు అన్నట్టు ఏదో మంకీ ఏదో డాంకీనా donkey రూట్ వాళ్ళకి మాత్రం తప్పదు, మొత్తం రావాల్సిందేనా
Donkey donkey route donkey route అని hundred percent hundred percent. And ఎవరన్నా అలాంటి పద్ధతుల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్లీజ్ వెళ్ళొద్దు.
ప్రజెంట్ అసలు.
ప్రజెంట్ కదా, ఎప్పుడు వెళ్ళొద్దు. నేను ఎప్పుడు వెళ్ళొద్దు అంటాను, ఇప్పుడైతే అసలే వెళ్ళొద్దు. మీరు మళ్ళీ అదేదో డిపోర్ట్ చేసినట్టు ఫీలింగ్ రాకుండా అసలు అలాంటి వాళ్ళు వెళ్ళొద్దు. ఇక్కడే ఏదో కింద మీద పడి మీరు ఏదో పనులు చేసుకోండి, కానీ ఎట్లా కొట్టా అక్కడికి ఎంటర్ అవ్వాలనే ఐడియా అయితే పెట్టుకోవద్దు.
ఇంకోటి ఏంటంటే అక్కడ ఇన్ ఇన్ కేసు ఇప్పుడు కనుక ఇల్లీగల్గా దొరికితే, వీసా అయిపోయి కూడా కంటిన్యూ అయితే దొరికితే ఇంకా లైఫ్ లాంగ్ మళ్ళీ అమెరికాలో అడుగు పెట్టడానికి అవకాశం ఉండదు అని అంటారు, నిజమేనా?
నిజమేనండి. ఇదనే కాదు, అసలు మీరు ఏదైనా తప్పు చేసి ఏదైనా దొరికినప్పుడు there will be a black mark on your passport which will tell that you have done illegal thing and that will not allow you to come into the U S.
ఇప్పుడు అంతే, అంటే టైం టెన్యూర్ అయిపోయిన తర్వాత వీసా ఏదో ఒక పది రోజులు ఇరవై రోజులు ఒక నెల ఉన్నారనుకోండి,
అలాంటి వాటన్నిటికీ చేయరండి. ఇప్పుడు పదో ఇరవై రోజులు ఎక్స్ట్రా ఉండటం అనేది కూడా ఇల్లీగలే అయినా సరే మీరు రీజనింగ్ ఇచ్చి ఏదన్నా ఉంటే there is always cushion period.
Okay.
దానికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. మీరు దీనికి అప్లై చేసి ఉన్నానంటే కనుక మీకు మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా ఇస్తారు. సో ఆ స్టేటస్ పెడితే
కానీ ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మనకు యుద్ధ విమానాల్లో పంపించడం అనేదాన్ని కొలంబియా కానీ లేదా మెక్సికో కానీ కెనడా కానీ ఇవన్నీ కూడా అబ్జెక్ట్ చేస్తున్నాయి. అది కొంచెం అగ్రెసివ్గా trump వ్యవహరిస్తున్నాడు, ఇతర దేశాలని కొంచెం కించపరిచేలాగా అనేది ఒక భావన ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది అది?
అంటే అది కరెక్ట్ అని నేను చెప్పనండి. కొంచెం ఇంకొంచెం బెటర్ ప్రొసీజర్లో చేయాలి. కానీ ఆయన చూసేది ఏంటంటే వీళ్ళ డిపెండెన్సీ వల్ల వాళ్ళకి చాలా ఎక్స్పెండిచర్ కూడా అవుతుంది. నేను మొన్న లాస్ట్ మంత్ న్యూయార్క్లో ఉన్నాను. న్యూయార్క్లో అటు ఇటు తిరుగుతున్నప్పుడు వాళ్ళు అప్పుడు నాకు అక్కడ ఉన్న ఒక ఆయన సెనేట్ మెంబర్ చెప్తా ఉన్నారు, వీళ్ళు ఎవరైతే అసైలం అనో లేదంటే నాన్ లీగల్ ఇమిగ్రెంట్స్ లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళకి వాళ్ళని వీళ్ళు వాళ్ళకందరికీ అక్కడ వాళ్ళకి కూడా ఏదో ఒక సౌకర్యాలు సమకూర్చాలి, ఫుడ్, స్టే ఇలాంటివన్నీ. వాళ్ళకి మిలియన్స్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంవత్సరానికి ఖర్చులు అవుతున్నాయి. ఆయన అనేది మేమెందుకు ఖర్చు పెట్టాలని చెప్పి, రైట్? కానీ మేబీ ఆయన ఇంకొంచెం జనాలకి ఇంకాస్త టైం ఇచ్చి ఇంకొంచెం నోటీసులు ఇచ్చి ఇంకాస్త చెప్పి చేస్తాం బాగుంటుందేమో. కానీ మన పరంగా చూసినా అది మనకు కరెక్ట్ కాదు.
అఫ్ కోర్స్ కరెక్ట్ కాదు, బట్ అతను పంపించే తీరు కూడా
ఇంకా trump గురించి మనకు తెలిసిందేనండి. ఆయన
జనరల్గా ఏంటంటే అమెరికా మీద ఒకటి ఉంది కదా, ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ అని. సో అందరూ వెళ్తుంటారు, అక్కడ బతుకుతుంటారు, బతకడానికి అనువైన పరిస్థితులు ఉన్నాయని అంటారు.
ఎస్ ఎస్
సో అలాంటిది ఒక్కసారిగా ఈ డెసిషన్ తీసుకోవడం అనేది
అంటే సి ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ బాగుందండి కాన్సెప్టు. కానీ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్లో మనం ఏదైనా ఒక పద్ధతి ఫాలో అవ్వాలి కదా.
yeah
land of opportunity ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు వెళ్తే సరిపోదుగా. సో I think పద్ధతి అనేది see that is how the system system అనేది కంపల్సరీ ఉండాలండి.
yeah
అది యుఎస్ కానివ్వండి, మన ఇండియాలో అయినా కానివ్వండి, మనకైనా సరే మనకి సిస్టమ్ లేదనుకోండి, it will be a very haphazardous way of doing things. But as I personally feel, Trump ఏంటంటే he takes decision with intuition. సడన్గా తీసుకుంటాడు, సడన్గా గట్టిగా అని చెప్పి అంటాడు. What we're seeing right now might not be extended for long. First ఆయన he will take these steps and maybe he'll slow down.
okay
దీనివల్ల ఇంకోటి నమ్మరండి, what we have got the input is ఆయన పంపించింది రెండు వందల మంది విమానం మీద అయితే రెండు వేల మంది వాళ్ళ వాళ్ళుగా వెళ్ళిపోయారు.
ఓ ఇండివిజువల్గా. ఓకే, బ్లాక్ మార్క్ పడకుండా మళ్ళీ ఇంకోసారి రావచ్చు.
వాళ్ళు ఇల్లీగల్ అని తెలిసి బ్లాక్ అది కూడా వదిలేసి ఎందుకు వచ్చింది కూడా బాబు, మనం ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ
సో పాయింట్ ఏంటంటే ఈ ప్రాసెస్ అండ్ ఈ సిస్టంలో మనం గమనించాల్సింది ఏంటి, జనాలు ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో వాళ్ళకి ఇది strong warning that you have to leave అన్నది.
okay. ఇంకోటి ఏంటంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో కానీ తర్వాత కూడా ఆయన అనుసరిస్తున్న పద్ధతులు కానీ అమెరికా ఫస్ట్. ఈ అమెరికా ఫస్ట్లో ఇతర దేశాల వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వెనకబడిపోయే అవకాశం ఉందా?
అంటే మీరు ఇక్కడ ఒక్కటి గమనించాలండి, ఇప్పుడు అమెరికా ఫస్ట్ అని చెప్పే కాన్సెప్ట్లో కూడా ఆయన యూనివర్సల్ టాలెంట్ పూల్ అనే డిస్కషన్ కూడా మేనిఫెస్టోలో చెప్పున్నారు. అది మన వాళ్ళు గమనించట్లేదు, right? They are calling America first for their economy to get stronger, right? I'm not someone who supporting Trump అండి, నేనేమి trump సపోర్టర్ని కాదు, అలాని నాకేమి trump క్యాబినెట్లో ఏం పొజిషన్ లేదు.
జస్ట్ పాలసీలు ఎస్ యా.
యా, పాలసీలు ఇన్ జనరల్ మన ఇండియన్స్కి మన తెలుగు వాళ్ళకి ఏంటి డిఫరెన్స్ అనే పాయింట్ చెప్తున్నాను నేను. ఆయన వాళ్ళ కంట్రీకి ఎక్కువ ఎకానమీ రావాలి, because it is going almost gone into recession and they are not doing very well as an economy, as a country. So దాన్ని స్ట్రాంగ్ చేయాలని చూస్తున్నాడు. కానీ ఆయన ఆయన మేనిఫెస్టోలో చెప్పింది అంటే యూనివర్సల్ టాలెంట్ ఏ మూలనున్నా we are going to welcome them అనే పాయింట్ కూడా మేనిఫెస్టోలో చెప్పున్నాడు. సో మీరు ఆ టెక్నాలజీలో స్ట్రాంగ్ అయ్యి ఉండి మీరు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక యూఎస్లో ఆపర్చునిటీ కంపల్సరీగా ఉంటుంది.
కానీ ఇప్పుడు డోజ్ అని ఒకటి పెట్టారు కదా, దానికి మళ్ళీ ఎలన్ మస్క్ని సలహాదారుగా పెట్టుకున్నట్టున్నారు, అడ్వైజర్గా. ఆయనేమో అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్ అందరినీ ఒక నైంటీ డేస్ ఏదో స్ట్రక్ చేసినట్టున్నారు. ఏంటి అంటే ఇంకా టాలెంట్ పీపుల్ని ఆహ్వానించడానికి ఆ ప్రాసెస్?
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎలాన్ మస్క్ లాస్ట్ టైం ఈ గొడవంతా అవుతున్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడండి. ఆయన సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాడు, ఆయన కూడా ఇక్కడ స్టూడెంట్ వీసా మీద చేశాడు, దాని తర్వాత కష్టపడి జాబ్ తెచ్చుకున్నాడు, దాని తర్వాత ఇవాళ రోజున ఒక పెద్ద ఎంపైర్ని కడి నుంచోబెట్టి ఉంచాడు, రైట్? ఇంత బాగా చేసుకున్నాడు. అక్కడ కూడా కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఎవరైతే బాగా పని చేయగలుగుతారో, ఎవరైతే మంచి టాలెంట్ని ముందు తేగలుగుతారో దాన్ని సి ఇవాళ రోజు అమెరికా గొప్పది ఎట్లా అయిందండి, ఎక్కడెక్కడి నుంచో ఉన్న టాలెంట్ అంతా అక్కడికి వెళితే వాళ్ళ హె వాళ్ళ తెలివితేటల వలన అమెరికా గొప్పదైంది.
అవును
ఇవాళ రోజు మీరు ఏ కంపెనీ పెద్దదన్నా మాట్లాడండి, దానిలో మన మన ఆంధ్ర వాళ్ళు ఇండియన్స్ టాలెంట్లే ఉన్నాయి. మీరు ఏ పేరు అని చెప్పండి, సుందర్ పిచ్చై గారు చెప్పండి, లేదంటే మన శాంతను చెప్పండి, ఎవరు చెప్పినా ప్రతి పెద్ద కంపెనీలో మన వాళ్ళ పేర్లే వినిపిస్తున్నాయి.
అవును
సో అమెరికాకు ఉన్న టాలెంట్ ఏంటి అని అంటే ఎక్కడున్న టాలెంట్ని అక్కడ లాక్కోగలుగుతుంది ఆపర్చునిటీని చూపించి, రైట్? సో ఇప్పుడు అది కొంచెం సన్నగిలుతుంది.
అది అవ్వకూడదన్న కాన్సెప్ట్తో ఇది చేస్తున్నారు.
ఓకే, ఇది కూడా అడ్వాంటేజ్ అయినా మన ఇండియన్ స్టూడెంట్కి, ఎస్పెషల్లీ తెలుగు స్టూడెంట్స్కి, ఎందుకంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ మన వాళ్ళే ఉన్నారు అని అంటున్నారు కదా.
రైట్, హండ్రెడ్ పర్సెంట్ అడ్వాంటేజ్ అండి. నేను మీకు ఒకటి చెప్తున్నాను, మీరు కనుక యూఎస్లోకి వెళ్ళి కనుక చూస్తే మన తెలుగు స్టూడెంట్స్, తెలుగు వర్కింగ్ ప్రొఫెషనల్స్ చాలా హై పొజిషన్స్లో ఉన్నారు. ఎందుకనంటే మన వాళ్ళ దగ్గర ఆ టాలెంట్ ఉంది, they are very strong with the skills. So and also మన వాళ్ళు చాలా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకడెవడో కంప్యూటర్ సైన్స్ మాస్టర్స్ చేసి వాడు ప్రోగ్రామింగ్లో ఉన్నాడు అనుకోండి, ఎప్పుడైతే ఏఐ డెవలప్ అవుతుంది అనుకుంటాడో లేకపోతే మెషిన్ లెర్నింగ్ డెవలప్ అవుతుంది అనుకుంటాడో వాడికి వాడు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటాడు. సో దానివలన ఆపర్చునిటీ అనేది మనోళ్ళకి రాబోయే టైంలో పెరగబోతుంది తప్పితే తగ్గపోవట్లేదు.
ఇది ఫ్యాక్ట్ కనిపిస్తుంది మీరు చెప్తుంది. కానీ కొన్ని కొన్ని శుభకర్ గారు నేను వింటుంటే ఇప్పుడు రీసెంట్గా నన్ను మాకు తెలిసిన ఒక రిలేటివే యూఎస్ నుంచి వచ్చారు. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే మన Indian students especially girls house మేట్స్గా కూడా చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఎందుకు చేస్తున్నారు? నేను నేను మా పాయింట్ మళ్ళీ అదే, నేను మీకు అదే టాపిక్ మళ్ళీ వెళ్తున్నా. హౌస్ మేడ్గా ఎందుకు చేస్తున్నారు?
ఇక్కడ నుంచి వాళ్ళు ఏదో లోన్ మీద వెళ్తారు, బట్ లోన్ మీద వెళ్ళింది అమౌంట్ చాలదు.
ఎందుకు చాలదు? నేను ఆ పాయింట్ మళ్ళీ మీరు అక్కడికే బ్యాక్ వెళ్తున్నారు రావు గారు. మీరు అర్థం కానిది ఏంటంటే మీకు చాలని దాంతో ఎందుకు ఎంటర్ అవుతున్నారు? నా పాయింట్ ఒకటే, మీరు అక్కడ ఇరవై లక్షలు మీకు ఖర్చు అవుద్దంటే పది లక్షలు పట్టుకొని వెళ్తాను అంటున్నారు, పది లక్షలు కవర్ చేయాలి, అందుకోసం వెళ్ళి హౌస్ మేడ్స్గా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారండి?
ఇప్పుడు మన దగ్గరికి ఎక్కువ మంది ఈ రీసెంట్గా వెళ్తున్నటువంటి వాళ్ళు మిడిల్ క్లాస్ ఎక్కువ మంది. వీళ్ళు లోన్ పెట్టుకుంటారు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు డిపెండింగ్ ఆన్ ఫీజు కదా మీరు జనరల్గా బ్యాంక్ వాళ్ళు ఇచ్చేది. The remaining ఉండాలంటే కనుక ఇమీడియట్గా జాబ్ రాకపోతే ఒక త్రీ ఇయర్స్ ఉండాలి కదా, అప్పుడు ఏం చేయాలి?
ఇక్కడ ఒకటే పాయింట్ అండి, మళ్ళీ I go back to the step one. మీరు ఏ యూనివర్సిటీకి వెళ్ళబోతున్నారు? ఇప్పుడు మీరు చెప్పారు చూసారా ఇరవై లక్షలు ఖర్చు అవ్వాలంటే ఇలా అని. ఇప్పుడు అక్కడ పదివేల డాలర్లలో పబ్లిక్ యూనివర్సిటీలో మాస్టర్స్ పర్ ఇయర్ అంటే ఇరవై వేల డాలర్లు ట్యూషన్ ఫీజులో కూడా చదవచ్చు, ఉన్నాయి కాలేజెస్.
మీరు చెప్పేది హై ఎండ్ పీ స్టూడెంట్స్కి
కాదు, this is mediocre students. ఇదేం పెద్ద టాప్ యూనివర్సిటీ కాదు. మ మంచి ప్రొఫైల్ మీకు ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండి ఒక I E L T S six point five TOEFL ninety plus ఉంటే హ్యాపీగా అడ్మిషన్ రాగలిగే యూనివర్సిటీ. మీరు చూస్ చేసుకోవాలి ఎక్కడికి వెళ్ళాలని చెప్పి. అది ఎక్కడో మిసోరీలో ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వెళ్ళాలి మిసోరీకి. సౌత్ క్యారోలినాలో ఉంది, సౌత్ క్యారోలినాకి వెళ్ళాలి. లేదు నేను టెక్సస్కి వెళ్తా, నేను న్యూయార్క్కి వెళ్తా, నేను కాలిఫోర్నియాకి వెళ్తా, అక్కడ ఉన్న వేల మంది లక్షల మందితోనే నేను అక్కడ పడతా, మా మామ ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, వీళ్ళు ఉన్నారు అని మీరు వెళ్ళారనుకోండి, మీరు అక్కడ పడిపోతారు.
ఓకే.
సో మీరు ఎప్పుడైతే, నేను రెండు రకాల కేటగిరీ చెప్తానండి. ఒక కేటగిరీ ఎవరైతే who is very weak on funds, very specific ఫండ్స్తో వెళ్తున్నారు. మీరు ప్లాన్డ్గా వెళ్ళండి. ఏ ఏ చోటుకి వెళ్తున్నాము, అక్కడ కెరీర్ అవుట్కమ్స్ ఎట్లా ఉన్నాయి, అక్కడ ఖర్చులు ఎట్లా ఉన్నాయి, అక్కడ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి చేసుకోండి. నేను నా నా దగ్గర రండి, నేను కరెక్ట్ గైడెన్స్ ఇస్తాను.
ఓకే.
మీరు వెళ్ళిపోవాలంటే ఏదో వెళ్ళిపోతే ఎక్కేస్తే వెళ్ళిపోతే ఎలా కుదురుతుందండి? అదే second is where you have a little liberal fund. నేను కొంచెం రోజులు అయినా సరే నేను ఫ్లెక్సిబుల్గా డబ్బులు స్పెండ్ చేసుకోగలుగుతాను. There you have the pleasure of you know going wrong. అక్కడ కూడా నేను చేయమని చెప్పను, కానీ నేను అనేది ఏంటంటే ఇవాళ రోజున స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ you're all very technology savvy. Do your research very strongly, take the right guidance, take the right step.
So ప్లానింగ్లో వస్తుంది అంటున్నారు ప్రాబ్లం అంతా,
మొత్తం ప్లానింగ్లోనే ప్రాబ్లం అండి.
అంతే తప్ప trump వల్ల వచ్చిన ప్రాబ్లం కాదు ఇది.
కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదండి. ఇప్పుడు నేను మీరు ఏదైతే ఈ స్టోరీ చెప్తున్నారో ఇది trump రాకముందు కూడా స్టోరీనే కదా.
ఇది
అంటే ఈ పిల్లలు ఎవరైతే వెళ్ళారో రెండేళ్ళు మూడేళ్ళు ముందు వెళ్ళారు, మీరు అదే చెప్తున్నారు, రెండేళ్ళు కోర్స్ అయిన తర్వాత జాబులు దొరకట్లేదు అంటున్నారు.
అవును అవును
మరి అక్కడ trump రాలేదుగా. trump వచ్చింది మనకి ఇంకా నెల కూడా అవ్వలేదు, ఆయన పాపం పద్దెనిమిది రోజులే అయింది,
అవును ఇరవయో తారీఖు.
పద్దెనిమిది రోజులే అయింది, ఇంకా ఇరవై అయితే కానీ ఆయన నెల అవ్వదు, రైట్? సో మీరు ఎప్పుడో రెండేళ్ల క్రితం వెళ్ళి చేసిన తప్పుకి trump వస్తే ఏం అవ్వదు. మనకు ఆ trump అనేది ఒకటి కావాలి.
ఓకే. సో ఎవరొకరు ఉండాలి కాబట్టి అది అంతే తప్ప అతని ఎఫెక్ట్ ఏం లేదంటారు.
ఈ విషయంగానే మేము చెప్తానికి మొన్న ఒక ఫేర్ చేసాం, దాన్ని మా టైటిల్ కూడా పెట్టాం, trump your doubts.
ఓ
ఏదైతే మీ trump వలన వస్తున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తామని చెప్పి మేము యుఎస్ కాన్సులేట్ నుంచి ఫ్రాంక్ టలూటో గారిని పిలిపించాము. ఆయన ఒకటే మాట చెప్పాడు, ఇలానే ఎవరో మీడియా మిత్రులు అడుగుతుంటే, సార్ పాలసీస్ మరి ఏదమ్మా మారింది, మీరు ఒకసారి చూపించండి. ఇప్పుడు ఎన్నో చూసండి న్యూస్ ఆర్టికల్స్, పాలసీస్ మారిపోయినాయి, పాలసీస్ పాలసీస్ మారిపోయినాయి, ఎఫ్ వన్ మార్చేస్తున్నారంట, హెచ్ వన్ మార్చేస్తున్నారంట అంట అనే మాట చూడరు, మార్చేశారనేది మీకు అర్థమవుతుంది.
అవును అవును.
ఏం మార్పులు రాలేదు.
ఇంకా లాటరీ సిస్టమ్ తీసేస్తున్నారు, తర్వాత ఈ పర్సంటేజ్ ప్రకారం ఈ హెచ్ వన్ బి ఇస్తారు.
ప్రపోజల్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రపోజల్ ఉంది, ఏదైతే లాటరీ సిస్టమ్ తీసి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారంగా కనుక ఆ ప్రపోజల్ వస్తే మంచిదే. లాటరీ సిస్టంలో నేను క్వాలిఫైడ్ అండి, మీరు ఇంకా క్వాలిఫైడ్ అండి, అక్కడ మూడో పర్సన్ క్వాలిఫైడ్ కాదు, ఆయనకు వస్తుంది, మన ఇద్దరికి రావట్లా. లాటరీ సిస్టమ్ మిస్టేకా, మన ఇద్దరు మిస్టేకా?
ఒకవేళ ఇన్ కేసు లాటరీ సిస్టమ్ తీసేస్తే, లిఫ్ట్ చేసేస్తే ఇండియన్స్కే బెనిఫిట్ అంటారు, అది నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనకున్నంత స్కిల్ అండ్ స్ట్రెంగ్త్ మిగతా వాళ్ళకి లేదుగా.
ఓకే. సో ఇంకోటి ఏంటంటే trump ఇరవై తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. Very next day soft bank ఒకటి, ఓపెన్ ఏఐ ఒకటి, ఒరాకిల్ ఒకటి, ఈ మూడింటితోటి ఒక జాయింట్ వెంచర్ని అనౌన్స్ చేశారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి. దీని ద్వారా హ్యూజ్ ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. వెరీ నెక్స్ట్ డే డీప్ సీక్ని అనౌన్స్ చేసింది చైనా. దీంతో మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది మార్కెట్. అసలు అక్కడ జాబ్సే లేవు, లే ఆఫ్స్ కంటిన్యూ అవుతున్నాయి అనేది ఎంతవరకు మీకు ఇన్ఫర్మేషన్ ఉంది?
అది కంపల్సరీగా నేను దానికి సమ్మతించానండి. ఎందుకనంటే డీప్ సీక్ అనేది ఏదైతే వచ్చిందో దాని ద్వారా జాబ్స్ పోయింది అంటున్నారు కదా, అదే డీప్ సీక్లో మీరు వెళ్ళి కొన్ని చెక్ చేయండి. కొన్ని అడిగితే దాని దగ్గర ఆన్సర్స్ లేవు. It is more like a parody version లాగా అయిపోయింది. ఎస్, it deep సీక్లో కూడా మీరు ఇప్పుడు ఒకసారి వెళ్ళి కొన్ని క్వశ్చన్స్, ఇప్పుడు మీరు ఏదైతే చాట్ జీపీటీనో ఏఐదో ఏదైతే అడుగు ఓపెన్ ఏఐ అడుగుతున్నారో దానిలో మీరు ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ ఉంది.
డీప్ సీక్.
డీప్ సీక్లో వెళ్ళి మీరు ఇండియా గురించి నాలుగు క్వశ్చన్లు అడిగితే ఆన్సర్ చెప్పలేకపోతున్నా, I have no answer for this అని చెప్పని అంటుంది. ఎందుకనంటే it is a very biased technology because Chinese government అండర్లో జరిగిన వాళ్ళు ఏంటంటే మీరు ఓపెన్గా ఫ్రీడమ్గా మీకు ఏం కావాలో అది చేయలేరు, రైట్? గ్యారంటీగా it might give a competition, but this one is for sure much superior. ఇప్పుడు ఏదన్నా ఫస్ట్లో వచ్చినప్పుడు కొంచెం హడావుడి అవ్వచ్చు, కానీ దాని వలన మాత్రం ఏం డిఫరెన్స్ రాలేదు జాబ్స్లో.
కానీ మార్కెట్, వరల్డ్ మార్కెట్లో టాప్ టెక్ కంపెనీస్ అన్నీ ఒక్కసారిగా పడిపోయాయి కదా, లే ఆఫ్స్ కూడా ప్రకటించినాయి కదా, గూగుల్ లాంటివి కూడా.
అది ఎప్పటి నుంచో ప్రకటిస్తానే ఉన్నారండి. ఇప్పుడు దీని గురించి ప్రకటించలేదు, దీని గురించి ప్రకటించింది కాదు.
ఓకే.
ఎప్పుడైతే మీకు లాస్ట్ టైం చెప్పినట్టు కొంచెం మనకు మార్కెట్ రెసెషన్ వచ్చినప్పుడు కొన్ని లే ఆఫ్స్ చెప్పారు, కానీ ఇప్పుడు వలన రావట్లేదు. అండ్ గ్యారంటీగా ఏదైనా జరిగితే ఇమీడియట్ మీకు ఎఫెక్ట్ రాదండి. It will take some time. ఇప్పుడు ఏదైతే మన trump వాళ్ళు వచ్చి they want to do something, it will take a few months and couple of years before it gets.
So come మీరు.